హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు సలివిడి అరిసెలు జంతికలు అవన్నీ చేస్తున్నారు. మనం జాంకాయ తెంపుకోవడానికి అయితే వచ్చాము. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పిండి వంటలు అయితే చేస్తున్నాము. ఏంటి పండగ అయిన తర్వాత చేస్తున్నారా అనుకుంటున్నారా? అయితే అమ్మకి బాగాలేదండి. భోగి ముందు రోజు నుంచి బాగాలేదు, చెవి నొప్పు. అందుకని ఇప్పుడు పండగ అయిన తర్వాత అయితే పిండి వంటలు అయితే పెట్టాము. ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యింది. వైజాగ్ అయితే తీసుకెళ్ళింది అక్క. నేను వచ్చి పిల్లల్ని అయితే చూసుకున్నాను. ఈ ముందు రోజు అంటే కనుమ మరుసటి రోజు తీసుకువెళ్ళారు. ఇప్పుడైతే పిండి వంటలు చేస్తున్నాము. ఏంటేంటో చూసేయండి. ఫస్ట్ అయితే అరిసెలు అయితే చేస్తున్నామండి. ఆ తర్వాత ఈ అరిసెలు పిండితోటే బూరెలు కూడా వండుతారు, అవి కూడా చేస్తాము. ఈ విద్య వాళ్ళు టిఫిన్ అయితే చేస్తున్నారు చూడండి. ఈరోజు టిఫిన్ వచ్చి దోశలు. ఇవి వెరైటీ అయిన దోశలు. అమ్మ వాళ్ళైతే ఎప్పుడు కూడా ఇలా ఆడించేసుకొని నిలవ ఉంచుకుంటారండి. ఎందుకంటే అప్పటికప్పుడే మనం మిక్సీ పట్టుకోవాలంటే కొంచెం కష్టం కదా, వాళ్ళు పనికి వెళ్తారు కాబట్టి, అంటే పొలానికి వెళ్తారు కదా. మనం అంటే ఇంటి దగ్గర ఉండి ఇంకా మిక్సీ ఆడుకొని గ్రైండర్ ఆడుకొని ఏదో ఒకటి చేస్తాము. వీళ్ళకి అలా కాదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలి కాబట్టి ఈ పిండిని మనం ఎన్ని రోజులైనా సరే నిలవైతే ఉంచుకోవచ్చండి. ఆ పిండి ఎలా తయారు చేస్తారంటే ఒక కుంచెడు బియ్యానికి ఒక నాలుగు తవలు మినపప్పు వేసి మనకి మర పట్టించుకుంటారు. మర పట్టించుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక రెండు గంటల ముందు నానబెట్టేసి ఇంకా ఈ దోశలు అయితే వేసుకుంటారు. చాలా చాలా బాగుంటాయండి. అక్క ఇక్కడ వచ్చి జంతికలకి అయితే కలుపుతుంది. జంతికల పిండి ఎలా ఆడించాలంటే ఒక కుంచెడు బియ్యానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి తునిపప్పు అండ్ సగ్గు బియ్యము వేసి మనం మరపట్టించుకోవాలి. బియ్యం కూడా పట్టించుకుంటే గుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇంకా పొడి కారం ఉంటుంది కదా, పొడి కారం అండ్ సాల్ట్ వాము వేసుకుని కలిపేసుకోవడమే కొంచెం వేడి వాటర్ తోటి. ఇవి వచ్చి అరిసెలకండి. మనం బెల్లము మూడు కిలోలు తీసుకున్నాము. మూడు కిలోలకేమి కేజీన్నర బియ్యమో రెండు కేజీల బియ్యమో సంథింగ్, నాకు ఈ మెజర్మెంట్ అయితే తెలియదు అంతా. ఇంకా పాకం అయితే వచ్చేసింది. ఇగోండి అమ్మ వచ్చి ఈ పాకంలో పిండి అయితే వేయమన్నారు, వేస్తాను. అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయండి. అరిసెలు అండ్ బూరెలు కూడా వండింది. ఇంకా ఎక్కువ నానేస్తానన్నది, నానేస్తే ఇంకా నీకు బాగాలేదు కదమ్మా, ఎక్కువ టైం పట్టేస్తుంది అనేసి ఓన్లీ అరిసెలు అండ్ పాకుండలు, జంతికలు, సున్నుండలు ఈ మూడైతే చేసుకున్నాము. మిక్చర్ చేసుకుందాం, గులాబ్ జాములు చేసుకుందాం అనుకున్నాం, అదే గులాబ్ పువ్వులు చేసుకుందాం అనుకున్నాం. కానీ మాకు కూడా టైం లేదు. ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నం బయలుదేరిపోతున్నాము.
ఇంకెక్కువ రోజులు అంటే కొంచెం కష్టమే, ఎందుకంటే పిల్లలకి ఒక త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంకా ఉన్నాము. లేకపోతే పండగ అయినా ఒక రోజు ఉండి మరుసటి రోజు అయితే బయలుదేరేయాలి. చందు గారికి క్యారేజ్ అవన్నీ ఉంటాయి కదా ఇంట్లో ప్రాసెస్. మేము కూడా ఇంట్లో అన్నీ చేయలేదు, ఎక్కడక్కడ వదిలేసి పెట్టి ఇంకా పండగకి అయితే వచ్చాము. ఇగోంటి మొత్తం పిండి అయినంత వరకు ఇలా మనం వేసుకొని కలుపుకోవాలి. పిండి అయితే కొంచెం చాలదండి, మళ్ళీ మరక్కి వెళ్ళి అమ్మ పట్టించుకొని తీసుకొచ్చింది. అయినా సరే చల్లారకుండా అలా పొయ్యి మీద కొంచెము నిప్పులు మీద అలా ఉంచినట్లు ఉంచి అప్పుడు పిండి ఆడించి తెచ్చింది, వేసాము. అప్పుడు ఇంకా కవర్ అయ్యింది. ఇది ఏది చిన్న తేడా వచ్చినా చాలా కష్టమండి. ఇగోంటండి అరిసెలకైతే ఇంకా రెడీ అయిపోయింది. దీంతో ఒకటి చేస్తారు లాస్ట్లో, అవి అంటే పిల్లలు పుట్టలేని వాళ్ళు తినకూడదు, తోప తోప అంటారు. చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుందండి. ఇక్కడ వచ్చి నూలు అరిసెలు ఫస్ట్ వేస్తున్నాము, ఆ తర్వాత ప్లేన్ అరిసెలు. నూలు అరిసెలు అంటే అక్కకి చాలా ఇష్టం, అందుకని ఫస్ట్ నూలు అరిసెలు అయితే వేస్తున్నాం. నేనైతే ఏ టు జెడ్ ఏదైనా తినేస్తానండి. ఎప్పుడు కూడా మేము వెళ్ళేటప్పటికి అరిసెలు అండ్ జంతికలు వండేసేది. అటువంటిది ఇప్పుడు బాగాలేదు కాబట్టి ఇంకా మేమే వండుకుంటాం అన్నాము. అయినా ఈ అరిసెలు పాకము అరిసెలు వేయడం కూడా నాకు రాలేదండి, ఎప్పుడు కూడా మేము వేయలేదు. అమ్మకి బాగా వచ్చు కాబట్టి మాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. ఇంకా అయితే ఈ అరిసెలు అయితే కొంచెం కష్టమే, జంతికలు అయితే మళ్ళీ వండేస్తాం, అంటే కలపడం అవన్నీ కూడా ఆడించుకోవడం కూడా వచ్చు. ఎందుకంటే అరిసెలు వన్ బై వన్ అయితే అక్కడ పెడుతున్నాము. గడ్డి ఉండాలి, ఇప్పుడు గడ్డి వెళ్ళి తేవడం అంటే కష్టం అనేసి ఇంకా ఒక క్లాత్ మీద అయితే వేసాము. ఇలా గట్టిగా అడుస్తున్నాను కదా, ఒక రెండు అరిసెలు గట్టిగా అడిసినప్పటికీ ఆయిల్ కూడా ఇలా తుల్లిపోయింది. అక్క కూడా జంతికలకైతే కలిపేసింది. ఇక్కడ ఈ అరిసెలు అండ్ పాకుండలో అయిన తర్వాత మనం జంతికలు అయితే వేస్తాము. టైం ఉంటే మిక్చర్ చేద్దాం అనుకుంటున్నాము, టైం బట్టి ఉంటుంది, లేకపోతే ఇంక ఇంటికి వెళ్ళి చేసుకోవటమే. మళ్ళీ మధ్యాహ్నం మేము బయలుదేరిపోవాలని చెప్పాం కదా. అక్కాల ఊర్లోని తీర్థాలు ఉంటాయండి, ముసిడిపిల్లి, అక్కడ ఎక్కువ తీర్థాలే. అందుకే ఇప్పుడు మధ్యాహ్నం బయలుదేరిపోతుంది. రేపు వచ్చి తీర్థం కాబట్టి తను కూడా హడావిడిగా ఉంది, ఎప్పుడు అవుతాయా అని చూస్తుంది. కొంచెం ఈ వంట వేగంగా అవుతుంది కానీ జంతికలు అయితే వేగంగా అవ్వండి. మన పాతింటికి అయితే వచ్చాము. ఇది దేవుడిల్లు, ఇక్కడ మనం బట్టలు అయితే పెట్టాలి, అందుకనేసి ఇక్కడే వంటలు కూడా చేస్తున్నాము. చేసిన తర్వాత అప్పుడు ఆ ఇంటికైతే వెళ్తాము. ఒక టూ మంత్స్లో అలాగా ఇల్లు ఇరదీస్తాము అనుకుంటున్నారు. ఇక్కడ గ్యాంట్ ఏదో రావాలి, అందుకనేసి దానికోసం వెయిటింగు.
అంతే నచ్చుతుంది తెలియదు.
ఆ మసిలోకి వెళ్ళలేదులే అమ్మ, ఇందాకలా నీటి దగ్గర నీట్గా ఉన్నది.
మొన్న నీకు నువ్వు ఇక్కడ దిగింది దిగు దిగు, నేను అటు వెళ్ళిపోతాను.
ఇప్పుడే చెల్లిని అమ్మ రెండు తిట్టింది. అది బాగా.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు సలివిడి అరిసెలు జంతికలు అవన్నీ చేస్తున్నారు. మనం జాంకాయ తెంపుకోవడానికి అయితే వచ్చాము. కన్ఫర్మ్గా వచ్చామంటే ఇంకా జాంకాయలు తిన్నదే, తగ్గేదే లేదు. అయితే ఒకటి ఉంది, అది తెంపుదాం. వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అమ్మ వచ్చి రెండు తిట్లేసింది, ఎందుకంటే అరిసెలు అడిచినప్పుడు తులిపేవి, ఇంకా ఎవరికి ఏం అవ్వలేదు. చాలా భయమేసింది ఒక్కసారి కూడా. అమ్మ ఇంకెలాగ తిట్టింది కదా, ఇంకా లేచిపోమంది. సరేలే అదే వంపనేసి నేను ఇంకా తోటలోకి అయితే వచ్చేసాను. ఒక జాంకాయ అయితే తెంపుకుందాం. చాలా హ్యాపీగా ఉంటుందండి పల్లెటూరు కానీ వస్తే. సిటీలోని ఏదో మన ఇంట్లో మనం ఉన్నాము అనేటట్టు ఉంటుంది. ఇక్కడైతే అందరూ కూడా చుట్టాలే, అందరూ కూడా మంచిగా పలకరించడం సూపర్గా ఉంటుంది. ఇంకా జాంకాయ అయితే తెంపేసుకుందాం, తెంపేసి తినేయడమే ఇంకా. ఇదిగోండి అరిసెలు అండ్ పాకుండలు అయితే అయిపోయేవి. ఇప్పుడు జంతికలు అయితే వన్ బై వన్ అయితే వేస్తున్నారు. ఆల్రెడీ ఒక క్యాన్కి అయితే అయ్యాయి. ఇలా పెట్టాం పొయ్య, ఎందుకంటే వేగంగా అగ్గికాలి. ఇంకా జంతికలు అయితే పచ్చి ఉంటాయండి, జంతికలు అవ్వడం కొంచెం కష్టం. ఇంకోటి వన్ బై వన్ అయితే నేను సర్దుతున్నాను. జంతిక ఎలా ఉంది? సూపర్ కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? అయితే వచ్చాయండి జంతికలు. వచ్చి ఒక ట్రబ్కి అండ్ బకెట్కి అయితే వండాము. చాలా బాగున్నాయండి, కరకరలు ఆడుతున్నాయి. చెకోడీలు కూడా చేసుకుందాం అనుకున్నా, ఎన్ని వంటలు చేసుకుందాం అనుకున్నాము, ఇంకా టైం అయితే కుదరలేదు. ఇంకా బయలుదేరేస్తాము. ఇవి ఎవరికి వాళ్ళకి ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఇంకోటి నాన్న కూడా వచ్చారు, అన్నం తింటున్నారు. కాలం నుంచి ఇప్పుడే వచ్చారు. టైం వచ్చి ఇప్పుడు రెండున్నర అలా అయ్యింది. కొంచెం ఈరోజు వేగంగా వచ్చారు, లేకపోతే మూడుకి అలా వస్తారండి. టైంకి తినరు. మనకి పొలంలోకి వెళ్ళిన తర్వాత ఇంకా టైం తెలియదులేండి. జంతికలు అయితే కవర్లో అయితే పెడుతున్నాను. అక్క వచ్చి ఇంకా రెడీ అవుతుంది, పిల్లలకి స్నానాలు ముగ్గురిని రెడీ చేయాలి కదా. అమ్మ వచ్చి ఇంకా లాస్ట్లో ఉన్న ఇంకా వంటలు చేస్తుంది. సలివిడి అండ్ అరిసెలు, ఆ రెండు సలివిడి అండ్ సున్నుండలు. సున్నుండలు ఈజీలండి, చుట్టేయడమే. ఇంకా అక్క వచ్చి అంటుంది, చెల్లి ఫాస్ట్గా కానీ టైం అవుతుంది, మళ్ళీ నాకు ఏ వెహికల్ దొరకదు అనేసి. అవునండి, మా షెడ్ దగ్గర అయితే ఏ వెహికల్ దొరకదు, కొంచెం కష్టమే, కొంచెం ఎర్లీగా బయలుదేరాలి. జంతికలు తినడానికి సూపర్గా ఉన్నాయండి. కొన్ని గట్టిగా ఉంటాయి కదా, అలా కాదు క్రిస్పీగా సూపర్గా అనిపించాయి నాకైతే. ఇంకా ఎక్కువ వండుకోవాలనిపించింది, అయినా అమ్మకు బాగాలేదు, మాకు కూడా ఓపిక అయితే లేదు. నేను కాసేపే ఉన్నాను పొయ్యి దగ్గర, ఇంకా అమ్మే ఉంది.
అలాంటి పెద్ద వంటలు రావు. నార్మల్ కూర అండ్ అన్నం చారు ఈజీగా ఎంతమందికి వండమన్నా సరే చాలా ఈజీగా అయితే వండేస్తాను. ఇంకా వంటలు అంత ఇంట్రెస్ట్గా నేర్చుకోలేదు, టైం రావాలి కదా దేనికైనా సరే. నేర్చుకోవాలనుకుంటే చాలా ఈజీగా నేర్చేసుకుంటాను. ఇగోంటండి జంతికలు ఇన్ని అయితే చేస్తారు. ఇగో కవర్లో అయితే పెట్టాలి, వన్ బై వన్ అయితే ఇంకా మనం కవర్లో అయితే పెట్టదు. బయలుదేరిపోయామండి, రోడ్డుకి అయితే వచ్చేసాము. ఇగోంటే బ్యాగులు అయితే ఈడుస్తున్నారు శుభ్రంగా, ధూళి ధూళి. ఇంకా రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వేయలేదు కాబట్టి నార్మల్ది వేశారు కాబట్టి నార్మల్గా ఏడ్చట్లేదు, ఒక రకంగా ఏడ్చారు. మాకు కూడా ఓపిక లేక మీ ఇష్టం అనేసి ఇంకా అక్క వాళ్ళ బ్యాగ్ ఇది, అక్క నేను వెనక్కి నడుస్తున్నాము. నాన్న వచ్చి ఒక బ్యాగ్ పట్టుకున్నారు, ఇంకా సాయి ఒకటి, నేను ఒక బ్యాగు, అక్క ఒక బ్యాగు. ఎన్ని బ్యాగులో చూడండి. అందరూ కూడా అంటున్నారు ఆటో కట్టిస్తే డబ్బులు అయిపోతాయా అనేసి అనేసి. ఇంకా మాయలాటలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే ఎలా మాడుతున్నారు. కాదు మాయ, అమ్మ వాళ్ళు వండిన వంటలన్నీ ఇన్ని వంటలు వండారా అని చెప్పడానికి అనేసి బ్యాగులతో మేము ఇలా ఈడ్చుకొస్తున్నాము, అందుకే ఆటో కట్టించుకోలేదంటే ఎంత నవ్వుతారు. ఇంకా మన ఊరి చెరువు బాగుంది కదా. అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇంకా కాశ్మీర్లో వీడియోస్ చాలా ఉన్నాయండి, మీకోసం అయితే చాలా వెయిటింగ్ మీద ఉన్నాయి వీడియోస్. తప్పకుండా మిస్ అవ్వకుండా వీడియోస్ అన్నీ చూడండి. సెట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక గంట వరకు ఉన్నాము. అప్పుడు ఆటో అయితే వచ్చింది. ఆటో కట్టించేసుకున్నామండి. టూ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. యాక్చువల్గా నార్మల్గా అయితే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటారు. అటువంటిది ఇప్పుడు వెహికల్ ఎటు రాలేదు కాబట్టి టూ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. పర్వాలేదు అనేసి అనుకున్నాము ఇంకా, ఎందుకంటే ఎక్కువసేపు నిల్చుంటే సాయంత్రం కూడా అయిపోతుంది. సాయంత్రం అయిందనుకోండి అక్కడ ఎవ్వరూ ఉండరు, మళ్ళీ రిటర్న్ రావాలంటే చాలా కష్టం కాబట్టి ఇంకా వెహికల్ అయితే మనం బుక్ చేసేసుకున్నాము. అది ఫ్రెండ్స్, బాయ్. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Bye friends, bye. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Please like and subscribe అండి.